హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మన చుట్టుపక్కల కనిపించే చాలా మొక్కల్లో ఔషధ మొక్కల గుణాలు చాలామందికి తెలియదు. చాలామంది రోజు ఆ మొక్కల్ని చూస్తూనే ఉంటారు, కానీ ఆ మొక్కల గురించి తెలియక వాటిని పనికిరాని మొక్కలుగా భావిస్తూ ఉంటారు. అలాంటి మొక్కల్లో బిళ్ళగన్నేరు మొక్క ఒకటి. ఇది పువ్వు చాలా అందంగా కనిపిస్తుంది. బిళ్ళగన్నేరు మొక్క సంవత్సరం మొత్తం పూలు పూస్తూనే ఉంటుంది. బహు వార్షిక మొక్క, అందుకే దీనిని కూడా అంటారు. బిళ్ళగన్నేరు కుటుంబానికి సంబంధించిన మొక్కలుగా చేస్తారు. ఈ మొక్కలను ఇంగ్లీష్లో అని కూడా పిలుస్తారు. చాలా రకాల పువ్వులను పూసే మొక్కలు ఉంటాయి. వీటన్నిటిలోనూ తెలుపు, పింక్ కలర్లో ఉండే చెట్లలో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. బిళ్ళగన్నేరు ఆకులు, వేర్లు, విత్తనాలు ఎన్నో ఔషధాలను తగ్గించడానికి ఉపయోగిస్తారు. ఆయుర్వేద గ్రంథాల ప్రకారం తెలుస్తుంది. అద్భుతమైన ఔషధ గుణాల గురించి తెలుసుకుందాం. ఈ మొక్క ఆకుల్లో, పువ్వుల్లో ఎన్నో ఆల్కలాయిడ్స్ ఉంటాయి. ఇవి రక్తపోటు, మధుమేహం ని చేస్తాయి. వారికి ఇచ్చిన పరంగా చెప్పవచ్చు. బాలింతలు లేదా వస్తున్న భయం ఉన్న వారికి ఇది శ్రీరామ రక్ష లాంటిది. ఈ మొక్కను ప్రధానంగా యాంటీ క్యాన్సర్ లక్షణాలు ఉంటాయి. అనేక మన ఆయుర్వేదంలో కూడా దీనిని ఈ రకరకాలుగా వ్యాధుల్ని తగ్గించడానికి ఔషధముగా వాడుతూ ఉంటారు. దీన్ని రక్త ప్రసరణకు సరిచేసేందుకు వాడతారు. అలాగే అధిక రక్తపోటును తగ్గిస్తుంది. ముక్కు నుండి రక్తం కారటం, దంతాలు చిగుళ్ళో రక్తం కారటం
నోట్లో పుండ్లు కావటం ఇలా రకాల అనేక రకాల వ్యాధులను సమర్థవంతంగా నివారిస్తుంది. ఈ మొక్క చర్మ వ్యాధులకు, దద్దుర్లకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ బిళ్ళగన్నేరు పువ్వు మాత్రమే కాదు, ఆకులు కూడా మంచి ఔషధ గుణాల పనిచేస్తాయి. ఈ బిళ్ళ గన్నేరు ఆకుల్ని తీసుకొని శుభ్రంగా కడిగి నువ్వుల నూనె వేసి బాగా మరిగించి మర్దన చేస్తూ ఉంటే కండరాల వాపులు, నొప్పులు
కూడా తగ్గుతాయి. షుగర్ వ్యాధితో బాధపడేవారు బిళ్ళగన్నేరు వేరును తీసుకొని రెండు గ్లాసుల నీటిలో వేసి సన్నని సెగపై పెట్టి మరిగించి కషాయంలా గ్లాసులు మిగిలే వరకు ఉంచి మరిగించి ఆ తర్వాత వాటిని వాటిలో కొంచెం మిరియాల పొడి వేసుకొని తీసుకుంటే ప్రతిరోజు తాగాలి. ఇలా చేస్తే ఇరవై ఒక్క రోజుల్లో మీ షుగర్ వ్యాధి నయమవుతుంది. ఇలా ఉండి అన్ని రకాల కిడ్నీలో వాపు, కిడ్నీల వ్యాధులు కూడా దూరం అవుతాయి. అనేక మొక్కల సమస్యలు ఉన్నవారు ఈ బిళ్ళగన్నేరు పువ్వును, రేకును తీసుకొని మిరియాల పొడి చేర్చుకొని ఈ నీటిని తాగండి. తక్షణమే ఉపశమనం లభిస్తుంది. ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నారు. ఆకు మరియు పువ్వు మొత్తానికి పేస్టులా చేసి మొత్తం పేస్టులా చేసుకొని అందులో కొద్దిగా పెరుగును, కొబ్బరి నూనెను కలిపి జుట్టుకు వేసుకోవాలి. ఇలా వారానికి ఒక్కసారి వేసుకుంటే మీ తెల్ల వెంట్రుకలు, తెల్ల జుట్టు తిరిగి నల్ల జుట్టులా మారుతుంది.
మీ తెల్ల.
జుట్టు కూడా పొడవుగా ఆరోగ్యంగా పెరుగుతుంది. అనేక రకాల పురుగులు, కీటకాలు కుట్టినప్పుడు ఆ ప్రదేశంలో బెల్ల గన్నేరు చెట్టును ఆకును తీసుకొని పేస్ట్లా వేస్తే సరిపోతుంది. చర్మ సంబంధిత సమస్యలతో బాధపడేవారు ఈ బిళ్ళ గన్నేరు ఆకును రాసుకుంటే చర్మ వ్యాధులు నయమవుతాయి. ఈ బిళ్ళ గన్నేరు మొక్క క్యాన్సర్కు, బ్లడ్ క్యాన్సర్ తయారు చేసే ఔషధాల్లో వాడతారు. ఈ పొడిని అర స్పూన్ తీసుకొని ఒక గ్లాసు రసంలో తీసుకొని తాగితే సరిపోతుంది. ఎందుకంటే ఈ మొక్క నాలుగు వందలకు పైగా రకాల క్యాన్సర్లు ఉన్నాయి. ఇవి క్యాన్సర్ నివారణకు ఉపయోగపడతాయని పరిశోధనలు తెలిపింది. ఇందులో పనిచేసే గుణం, జ్ఞాపక శక్తి పెంచే గుణాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇటీవల కాలంలో జరిగిన పరిశోధనలు అత్యంత ప్రసిద్ధిగాంచి నివారించే మరో రెండు ఆల్కహాల్ కూడా ఈ రకాల మందుల్లోనూ సైతం సమర్థవంతంగా నిర్ధారించే శక్తి ఈ మొక్కల్లో ఉన్నాయని నిరూపితమైంది. అందుకు ఇద్దరు పరిశోధకులు వేశారు. కానీ ఈ మొక్కలను మన భారతీయ సాంప్రదాయంలో ఎప్పటి నుండో అనేక రకాల వ్యాధులను ఔషధంగా వాడుతున్నారు. కాబట్టి మనం మన వృక్ష సంపద గురించి తెలుసుకొని కాపాడుకోండి. ఆ మొక్కలను మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రతి ఒక్కరూ ఈ విషయం తెలుసుకోవాలి. ఈ మొక్కను ఏ విధంగా అయినా వాడు వాడకపోవడమే చాలా మంచిది. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి తెలుసుకోవాలి. ఈ మొక్కను గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు ఏ విధంగా అయినా వాడకపోవడమే చాలా మంచిది. ఈ మొక్క గురించి తెలుసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్క గురించి తెలుసుకొని ఈ మొక్క గురించి విన్నారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.